క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మార్కు రాసిన సువార్త మార్కు రాసిన సువార్త పదో అధ్యాయం యాభై రెండు వచనం. అందుకు యేసు, నువ్వు వెళ్ళుము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెనని చెప్పెను. వెంటనే వాడు త్రోవలో ఆయన వెంట చూపు పొంది వెళ్ళెను. ప్రార్థన చేసుకున్నాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది గనుక మారు మనస్సు పొందమని ప్రార్థింప మొదలుపెట్టాడు. అంశం, పాఠం పేరు అందరూ బాగుండాలి. పాఠం పేరు ఏంటి? అందరూ బాగుండాలి. ఇది ఎవరి కోరిక? దేవుని కోరిక. అందరూ బాగుండాలి, అందరూ ఫలించాలి. యోహాను గారు ఆయన బాప్తిసం ఇచ్చిన తర్వాత ఆయన చెబుతున్న విషయం ఏంటంటే, అక్కడికి వచ్చిన వాళ్ళతో మారు మనస్సునకు తగిన ఫలాలు ఫలించుడి అని చెబుతున్నారు. మీరు మారు మనసు పొంది తిరుగుడే. మీరు ఎలా ఉండాలంటే బాగుండాలి. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఏడు ఎనిమిది తొమ్మిది వచనాల్లో, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, మీరు నా శిష్యులగుదురు.
యోహాను గారు రాసిన పత్రికల్లో, ప్రియుడా నువ్వు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం నువ్వు అన్ని విషయాల్లో వర్ధిల్లాలి. ఫిలిప్పీయులకు నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో నువ్వు చూస్తే ఎల్లప్పుడూ ఎలా ఉండాలంట? ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, మీ సహనము సకల జనులకు తెలియజేయుడి, ప్రభువు సమీపంగా ఉన్నాడు, దేన్ని గురించి కూడా నువ్వు చింతపడొద్దు. ప్రతి ఒక్క విషయంలో ప్రార్థనా విజ్ఞాపముల ద్వారా కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును అనని చెబుతున్నారు. యిర్మీయా ముప్పై మూడు మూడులో నాకు మొరబెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అనని చెబుతున్నారు. హెబ్రీలకు పదమూడో అధ్యాయం ఐదో వచనాలు ఏమని చెబుతున్నారంటే, ధనాపేక్ష లేని వారే మీరు ఆ కలిగిన వాటితో తృప్తి కలిగి ఉండుడి అని చెబుతూ, నేను నిన్ను విడువను ఎడబాయను అని ఎవరు చెబుతున్నారు? ప్రభువే చెబుతుండు. మనకు సహాయకుడైన, మనకు సహాయం చేసే ఆయన. యెహోషువతో ఏమని చెబుతున్నారు? యెహోషువ, నువ్వు దిగులు పడకము, జడియకము, నేను నీకు తోడై ఉన్నానని చెబుతున్నారు. నూట ఇరవై ఒకటో కీర్తనలో ఏమని చెబుతున్నారు? కొండల తట్టు కన్నులెత్తును ఎత్తినను నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయం కలుగును. ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. పగలు ఎండ దెబ్బైనను నీకు తగలదు, రాత్రి వెన్నె దెబ్బలైన వెన్నెల దెబ్బైనను నీకు తగలదు. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, మీ ప్రాణమును కాపాడును. తర్వాత కింద వచ్చిన వాళ్ళు ఏమని చెప్తారు? నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడు. ఇది మొదలుకొని నిరంతరం, ఎప్పుడంట? నిరంతరం నిన్ను ఆయన నీ రాకపోక యందు ఆయన నిన్ను కాపాడు. నువ్వు బహుగా ఫలించాలి, నువ్వు బాగుండాలి, నువ్వు లోకంలో బాగుండాలండి, మంచిగా ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, చక్కగా ఉండాలి, నీట్గా ఉండాలి, నువ్వు ఆనందంగా ఉండాలి, దేవునిలో ఉండాలి, క్రీస్తు స్వరూపం నీలో కనపడాలి. ఈ లోకం విడిచినప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? పరలోకం చేరాలి. దేవుడు కోరుకుంటుంది ఏంటంటే ఎల్లప్పుడూ నువ్వు ఎలా ఉండాలి? బాగుండాలి అని కోరుకుంటా. ఎటువంటి శ్రమలు వచ్చినా, నిందలు వచ్చినా, బాధలు వచ్చినా, ఏ వచ్చినా కానీ ప్రతి ఒక్కటి నువ్వు దేవునికే చెప్పుకో. దేవుడేమో బాగుండాలని కోరుకుంటాడో, దెయ్యమేమో మనం బాధలు పడాలి అని వాడు కోరుకుంటాడు. దేవుడు ఇచ్చింది యోబు గారికి ఏంటండి? ఏమిచ్చిండు?
ఎంతో ఆస్తి ఇచ్చిండు, పిల్లల్ని ఇచ్చిండు. కానీ సాతాను ఏం చేసిండు? అవి మొత్తం తీసే నిన్ను దూషిస్తారని చెప్పాడు. చూసారా? వాడు అన్నీ ఏం పెడతారంటే ఒక మనిషిని బాధ పెట్టే విధంగా చేస్తారు సాతాను. దేవుడు మాత్రం ఏం చేస్తారో, మనం ఎల్లప్పుడూ బాగుండాలి, ఆనందంగా ఉండాలని ఆయన కోరుకున్నాడు. దేవుడు మనలను పుట్టించి మన కోసం యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించారు. ఎందుకండి? మనందరం బాగుండాలని, ఆయన పట్ల మనం విశ్వాసం కలిగి ఉన్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు నిత్య జీవం చేరదాం. ఎక్కడుంది మాట? యోహాను సువార్త మూడు పదహారు. యోహాను రాసిన పత్రిక మొదటి పత్రిక మూడు పదహారులో యేసుక్రీస్తు ప్రభువారు మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. యోహాను సువార్తలోని పరిశుద్ధాత్మ దేవుడు నిత్యం మనలను నడిపిస్తూ ఉన్నారు. చూశారండి, దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి, ఎంత శక్తివంతుడండి. మన క్షేమం కోరుకుంటున్న దేవుడు ఎవరు కోరుకుంటారండి? మనం ఎవరు? దేవుని పిల్లలం, దేవుని సొత్తు, దేవుని ప్రజలు, రాజులైన యాజక సమూహం మనందరం కూడా. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. అందరూ బాగుండాలని దేవుడు కోరుకుంటాడు. నువ్వు బాధలు పడాలి, ఏడవాలి, ఇవన్నీ దేవుడు అవి కోరుకోవట్లేదు. నీకు శ్రమ వచ్చినా ఏదొచ్చినా కానీ ఏదైనప్పటికీ కూడా నువ్వు ఈ లోకంలో శ్రమలో బాధలు ఇవన్నీ ఎవరు తెచ్చుకుంటారు? ఎలా వస్తాయండి? ఎలా వస్తాయి ఒకసారి ఆలోచించండి. మన చేతులారా మనమే తెచ్చుకుంటాం. మరలా ఎవరిని అంటాం? దేవుణ్ణి అంటున్నారు. దేవుడు కాదండి, దేవుణ్ణి అసలు మీరు అనకూడదు. ఎందుకో తెలుసండి, చేతులారా మనమే తెచ్చుకుంటాం. మన ఆరోగ్యాన్ని ఎవరు కాపాడాలిగా? ఆ అనారోగ్యం ఎందుకు వస్తుంది? మనం కాపాడుకోకపోవటం వలన. ఎందుకు అప్పులవుతున్నాయి అని అంటే మనం మన ఖర్చులకి. అర్థమవుతుందండి? ఇవన్నీ ఎవరు చేస్తున్నాం? ఇవన్నీ ఏంటి? ఇవన్నీ మనకు మనమే చేసుకుంటున్నాం. తర్వాత ఎవరిని అంటున్నారు? దేవుణ్ణి అంటున్నారు. దేవుడు కాపాడే ఆయన, రక్షించే ఆయన. ఆయన ఏమంటున్నారు? ఇదిగో నేను మీకు ఎలా ఉన్నాను? సమీపంగా ఉన్నాను. మన అపరాధముల చేత పాపముల చేత మనం చచ్చి పడి ఉన్నప్పుడు ఆయన క్రీస్తుతో మనలను బ్రతికించారు. ఎందుకని? మనం పరలోకంలో ఉండాలని. ఈ లోకంలో మనం ఎంతకాలం ఉంటామండి? ఎంతకాలం ఉంటాం? డెబ్బై లేక ఎనభై సంవత్సరాలు. తొంభయో కీర్తనలో ఉంటుంది. తొంభయో కీర్తన రెండో వచనంలో నరులారా తిరిగి వచ్చేయండి అని అని చెబుతున్నాడు. అంటే ఈ లోకంలో మనం శాశ్వతంగా ఉంటామా? శాశ్వతంగా ఉండం. శాశ్వతమైన లోకం ఏది అని అంటే పరలోకం.
నువ్వు ఈ లోకంలో ఆనందంగా ఉండాలి. ఈ లోకం విడిచినప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? పరలోకం చేరాలి. ఆనందం అంటే లోకంలో లోకాశలతో కాదు, నేత్రాశ శరీరాశ జీవటము అందులో కాదు. అపోస్తులైన పౌలు గారు ఏమని చెప్తున్నారు? ప్రభునందు ఆనందించుడి. ప్రభులోని ఉంది ఆనందం. ప్రభులో ఉండి నువ్వు ఆనందించాలి. లోకంలో ఉండి ఆనందిస్తే ఏం జరుగుతుంది? ఒక స్త్రీతో నువ్వు ఆనందిస్తే ఏం జరుగుతుంది? హెచ్ఐవి వస్తుంది, పోత శుద్ధ అయిపోయింది. అర్థమైందండి? డబ్బుతో స్నేహం చేస్తే ఏమవుతుంది? నేను అనేక విధాలుగా దారి తెప్పిస్తుంది. మద్దు ఏంటదే, మద్యానికి మత్తులైతే ఏం జరుగుతుంది? నిన్ను సర్వనాశనం చేస్తుంది, నీ ఆరోగ్యం తీసేస్తుంది. జూదాలు ఆడితే ఏం జరుగుతుంది? నీ ఆస్తులు మొత్తం పోతాయి. అర్థమైందండి? వాడిలో ఏమైనా ఆనందం ఉందా? ఆనందం లేదు. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. నిన్ను కాపాడేది దేవుడు, మనల్ని రక్షించేది దేవుడు. అర్థమవుతుందండి? నువ్వెవరెవరికో ఎవరెవరికో నువ్వు ఈ లోకంలో బానిసలైపోతున్నావు, ఆ దాసులైపోతున్నారు. దేవుడు చెబుతున్న విషయం ఏంటంటే, నువ్వు ఎవరికి మనుషులకు నువ్వు దాసుడవు కావు. మనం ఎవరికి దాసులం? దేవునికి దాసులం. నిన్ను పోషిస్తుంది ఎవరు? ఒకసారి ఆలోచించండి. నిన్ను పోషిస్తుంది ఎవరు? ఈ లోకంలో ఉన్న వ్యక్తుల, ఈ లోకంలో ఉన్న వ్యక్తుల, రాజకీయ నాయకుల, సినిమా హీరోల, లేకపోతే ఆ నువ్వున్న ఊరు వారా, లేకపోతే ప్రజల? ఎవరు నిన్ను పోషిస్తుంది? దేవుడు. ఎవరు నిన్ను కాపాడుతుంది? దేవుడు. ఈ గాలి ఎవరిస్తున్నారు? ఆ గాలి ఎవరిస్తున్నారు? ఈ లోకంలో ఉన్నవారు ఇస్తున్నారా? ఇవ్వట్లేదు. ఎవరిస్తున్నారు? దేవుడు ఇస్తుండో. నీకేదన్నా హాని జరిగితే, నీకేదన్నా అపాయం వస్తే, ఎవరైనా కానీ లోకంలో ఉన్నవారు లోకస్తులు, అయ్యయ్యయ్యో నా ఫ్యాన్సే, నా బిడ్డే, లేకపోతే నా కోసం ఇంత త్యాగం చేసిండే, ఈ విధంగా ఉన్నారే, ఈ విధంగా బాధపడ్డారే అని నీకు సహాయం చేస్తారా? అసలు నువ్వెవరో వాళ్ళకి తెలుసా? ఒకసారి ఆలోచించండి. ఒకప్పుడు ఇవి చూసి చూసి కళ్ళు, సినిమా చూసి కళ్ళు ఇదైనాయి. ఇప్పుడు అయ్యో నా బిడ్డ నా సినిమాలు చూసి ఇలా అయిపోయిండే, కళ్ళుకి ఇది వచ్చినాయి అని వాడేమన్నా కళ్ళకి ఏమన్నా చేస్తున్నారా? చేయరు. అర్థమైందంటే నీ కాలో చెయ్యో ఇరిగితే ఎవరు బాగు చేయాలి? నీ తల్లిదండ్రులు పెట్టుకోవాలి. దేవుడు నిన్ను నిన్ను స్వస్థపరిచేది. అర్థమైందండి? లోకంలో ఉన్న వ్యక్తులు కాదు, లోకస్తులు కాదు. అది నువ్వు ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. నీకు ఏదైనా ఉండొచ్చు, కానీ అది ఏదైనప్పటికీ కూడా దేవుని నుండి దూరం చేసేది అయి ఉండకూడదు. అర్థమవుతుందండి? దేవునికి మనం దాసులం, దేవుని సొత్తు మనం, దేవుని ప్రజలం. అది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. మనం ఆనందంగా ఉండాలి, బాగుండాలని కోరుకునేది ఎవరు? దేవుడు, మనుషులు కాదు. అర్థమవుతుందండి? మనిషి యొక్క ఆలోచన ఏంటంటే, ఆ మనుషుల గురించి అయితే బాధ కలుగుతుందేమో కానీ మనిషి యొక్క తత్వం, మనిషి యొక్క ఆలోచన ఏంటంటే ఏ క్షణాన ఎలా మారతారో అన్నది మనిషికి ఎవరు చెప్పలేరు. ఈ క్షణాన మంచిగా ఉండక మంచి మంచిగా ఉండడం, లేకపోతే తర్వాత ఏమైపోతారో మారిపోతారు. మంచోళ్ళు చెడుగా మారుతారు, చెడుగా ఉన్నవాళ్ళు మంచిగా మారుతుంటారు. అర్థమవుతుందండి? కానీ దేవుడు ఎప్పుడు నిరంతరము కూడా ఆయన ఒకే విధంగా ఉన్నాడు. మనుషుల్లో ఉంటుంది ఏంటంటే ఏముంటుందో తెలుసండి? స్వార్థం, అసూయ, కక్షలు, భేదలు భేదాలు, విమతములు, లేక చాలా ఉన్నాయి, రకరకాలుగా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. గ్రంథాన్ని చదివితే మీకు ప్రతి ఒక్కటి కూడా అర్థమవుతుంది. నిన్ను కాపాడేది, నిన్ను రక్షించేది ఎవరు అని అంటే దేవుడు, యేసుక్రీస్తు ప్రభువారు. నీ కోసం, మనందరి కోసం లోకానికి వచ్చి ఆయన ప్రాణం పెట్టాడు. పరలోకం ఇచ్చేది ఆయనే. నువ్వు అనుకుంటున్నావేమో నాకు నాకేంటిలే, నేను నాకు యవనం ఉంది, నాకు డబ్బు ఉంది, నేను నా ఇష్టానుసారంగా జల్సా చేస్తాను, నా ఇష్టానుసారంగా జీవిస్తాను అని నువ్వు అనుకుంటున్నావేమో. నీ జల్సా, నీ ఆనందం అవన్నీ మొత్తం ఒకనాడు ఏమైపోతాయో తెలుసా? ఏమైపోతాయి? అన్నీ పోతే నువ్వేమైపోతావు? ఎవ్వరు నీ దగ్గరకు రారు. ఒకసారి ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, దేవుడు నిన్ను స్వస్థపరిచేది. కరోనా సమయంలో అందరూ ఏమైపోయారు? ఆ కరోనా వచ్చిందంటే, ఇంట్లో వచ్చిందంటే ఇంటి వారికి ఎవరికన్నా ఒకళ్ళు వస్తే మొత్తం పారిపోయారు. ఆ వ్యక్తినే తీసుకెళ్లి దూరంగా పెట్టారు. ఎవరు స్వస్థపరిచింది? దేవుడు నిన్ను స్వస్థపరిచింది, దేవుడు నిన్ను కాపాడిండు. అర్థమైందండి? మా నాన్నగారు పచ్చివాతం వచ్చి ఆయన పడిపోతే కాపాడింది ఎవరు? దేవుడు. మిగతా ఉన్న ప్రతి ఒక్కరు కూడా లోకంలో ఉన్నవారు సహాయం చేశారు, చాలా వరకు చాలా మంది సహాయం చేశారు. అలా ఆలోచన ఇచ్చి ఆ విధంగా సహాయం చేపించింది ఎవరు? దేవుడు. దేవుడండి, దేవుడే మనం రక్షించేది. ఒక పిల్లవాడు వర్షంలో వరదలో కొట్టుకొని పోతూ ఉంటే ఆ పిల్లవాడికి ఒక డ్రమ్ము దొరికి ఆ డ్రమ్ము మీద ఎక్కి ప్రార్థన చేసిండంట, ప్రభువా నన్ను కాపాడు, నేను ప్రవాహాన్ని కొట్టుకెళ్ళిపోతున్నానంటే ప్రార్థన చేస్తే దేవుడు పైన నుంచి ఏం పంపించిండు? హెలికాప్టర్ పంపించిండు. రానాయన దాని హెల్ప్ అని అంటే కాదు కాదు, ఎవరు రావాలి? నేను దేవునికి ప్రార్థన చేసిన దేవుడే రావాలని.
తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. ప్రభువా నన్ను కాపాడు ప్రభువా, నేను ఆపదలో చిక్కున్నాను అని నేనంటే మరలా ప్రార్థన చేస్తే ఎవరొచ్చారు? వాడ పడవ వచ్చింది. దా బాబు దా, మేము తీసుకెళ్తాం, రక్షిస్తాం రా అంటే కాదు, ఎవరు రావాలి? దేవుడే రావాలి అని. సరే నీ ఇష్టం అని వెళ్ళిపోయారు. దేవుడు ఆ వరద ప్రవాహం ఎక్కువైపోయింది, కొట్టుకెళ్ళిపోయిండు, చనిపోయిండు. అక్కడికి వెళ్ళిండు, పరలోకానికి వెళ్ళిండు. అక్కడ ప్రభు ఏంటి ప్రభు, నేను ప్రార్థన చేస్తే నన్ను కాపాడలేదు ప్రభు అంటే అప్పుడు ఏ ప్రభు వారు చెప్పారంట, నాయనా నిన్ను ఆ నువ్వు ప్రార్థన చేసినప్పుడు నేను నీకు ఏం చేశా? సహాయం చేయించినానంటే. ఎప్పుడు ప్రభు అంటే, అరే వెర్రాడా ఒకసారి ఆలోచించు, నువ్వు ప్రార్థన చేసినప్పుడు మొదటిగా ప్రార్థన చేసినప్పుడు ఎవరు వచ్చారు? పైన నుంచి హెలికాప్టర్ వచ్చింది. తర్వాత నువ్వు వెళ్ళలేదు. రెండోసారి ప్రార్థన చేసావు, అప్పుడు ఎవరు వచ్చారు? వాడేసుకొని వచ్చారు. అప్పుడైనా వెళ్ళావా? వెళ్ళలేదు. నువ్వు మొరబెడితే, నువ్వు నాకు చెబితే నేను చేయకుండా ఉంటానా? నేను నువ్వు పిలిస్తే నేను వచ్చే దేవుణ్ణి. అయితే నువ్వు నన్ను చూడాలంటే చూడలేవు నాయన. అక్కడ ఆ లోకం విడిస్తేనే చూడగలుగుతావు, చూడలేవు. కానీ నువ్వు మొరపెట్టుకున్నప్పుడు నీకు నేను సహాయం చేశాను. ఈ రోజున డాక్టర్ల ద్వారా, తర్వాత మనుషుల ద్వారా, అంటే బయట ఉన్న ప్రజల ద్వారా, వీళ్ళందరి ద్వారా మనకు సహాయం చేపిస్తుంది చేస్తుంది ఎవరు? వాళ్ళు అనుకుంటాం. దేవుడు మనకి అర్థమైందండి, వాళ్ళకి ఆలోచన ఇచ్చి మనకు ఏం చేస్తుంది ఆయన? సహాయం చేపిస్తుంది. ఇది ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఇక్కడ చెబుతున్న విషయం చూడండి. అందుకు యేసు నువ్వు వెళ్ళుము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచనని చెప్పెను. వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు పొంది వెళ్ళెను. చూపు పొంది ఆయన వెంట వెళ్ళెను. దేవుడు నిన్ను స్వస్థపరిచిన తర్వాత నువ్వు మరలా లోకానికి వెళ్ళిపోతున్నావేమో ఒక్కసారి ఆలోచించు. నిన్ను ఎన్ని విధాలుగా దేవుడు నిన్ను రక్షించుండు. కరోనా సమయంలో రక్షించుండు. ఆ నీకు జ్వరం వచ్చి నీలో ఉన్న అనారోగ్యము నువ్వు పూర్తిగా ఇదైపోయినప్పుడు నీకు సహాయం చేసింది ఎవరు? దేవుడు. దేవుడు చేసిన మేలుడు నువ్వు మర్చిపోతున్నావు. దేవుడు నీకు పిల్లల్ని ఇచ్చిండు, భార్యనిచ్చిండు, భర్తనిచ్చిండు, కుటుంబాన్ని ఇచ్చిండు, ఇవన్నీ ఇచ్చిండు దేవుడు. కానీ నువ్వేం చేస్తున్నావు? దేవుణ్ణి మహిమపరచకుండా దేవుణ్ణి మర్చిపోతూ నువ్వు దేవుణ్ణి దూరం పెడుతున్నావు. అది చాలా ప్రమాదం. నువ్వు నీకు చేటుకు దేవుడు నీకు మంచి పని ఇచ్చిండు, మంచి ఆరోగ్యం ఇచ్చిండు. కానీ నువ్వు ఆ పని చేస్తూ తర్వాత నువ్వు నీకున్న ఆరోగ్యాన్ని బట్టి దేవుణ్ణి మహిమపరచకుండా, చేస్తున్న పనిలో నువ్వు దేవుణ్ణి మహిమపరచకుండా నీ ఇష్టానుసారంగా జీవిస్తే చాలా ప్రమాదం. దేవుడు కోరుకుంటుంది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉండాలి, బాగుండాలి, వారు బహుగా ఫలించాలని దేవుడు కోరుకున్నాడు. ఆదిలో నుంచి ఇప్పటి వరకు దేవుడు కోరుకుంటున్న విషయం ఏంటనంటే నీవు బాగుండాలి, దేవుని యందు ఉండాలి, పాపంలో కాదు. అర్థమైందండి? పాపం వల్ల వచ్చే జీతం ఏంటి? మరణం. నువ్వు దాని జోలికి వెళ్తే మరణం వస్తుంది. ఆజ్ఞాతిక్రమమే పాపం. నువ్వు వాటి జోలికి వెళ్ళొద్దు. దేవుడు చెప్పినట్టు చేసి ఆయనలో ఉన్నప్పుడు ఆనందం, సంతోషం, బాగుంటావు. రోమీయులకు ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనం, క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. అర్థమైందండి? క్రీస్తు యేసు ఆయన యందు ఉన్నప్పుడు నిన్ను ఏ దురాత్మ గాని ఏది కూడా నిన్ను టచ్ కూడా చేయలేదు. నీలో ఉంది ఎవరు? క్రీస్తు. క్రీస్తు నీలో ఉండవు. చాలా మంది ఆరోగ్యం బాగోపోతూను లేకపోతే ఇంకేదో ఇంకేదో రకరకాలుగా చేస్తూ ఉంటారు. నీకు ఆరోగ్యం బాగోపోతే ప్రార్థన చెయ్యి, ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్ళు. అంతేగాని పారంపర్య ఆచారాలంటూ నువ్వు ఏదన్నా చేసావో నీకు నువ్వే ఏం చేసుకుంటావు? ప్రమాదం తెచ్చుకుంటావు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. క్రీస్తు నందే ఉంది మనకు ఏముంది? ఆనందం, సంతోషం అనేది ఉంది. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం శిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.